సార్, ఇక్కడ సైన్స్ టీచర్ ఉన్నారు కదా sir?
ఉన్నారు.
So zoology, physics, chemistry, botany, zoology, ఇంత సైన్స్ గురించి చెప్తున్న టీచర్లు ఉన్నారు.
botany zoology ఒకరున్నారు.
సో ఇక్కడ పిల్లల్లో శాస్త్రీయ దృక్పథం, మనకు భారత రాజ్యాంగంలో ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఒక బాధ్యత ఉంది.
ఎస్ ఎస్
ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఎక్కువ ఉంది, కానీ వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరి బాధ్యత. అందులో మీకు కొంచెం ఎక్కువ ఉంటుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ ప్రతి ఒక్కరిలో శాస్త్రీయ దృక్పథం పెంపొంది పెంపొందించేదైతే రాజ్యాంగంలో ఉంది.
ఖచ్చితంగా అని పెంపొందించాలి.
దా ఎందుకంటే ఈరోజు సమాజాన్ని మూఢనమ్మకాలు పట్టి పీడిస్తున్నాయి.
లేదండి, ఎస్ ఎస్
అది ఏ మతమైనప్పటికీ దేశవ్యాప్తంగా.
కరెక్టే.
ఇంకా బాధపడాల్సిన విషయం ఏంటంటే చదువుకున్న వాళ్ళు ఎక్కువ నమ్ముతున్నారు. అంటే ఇక్కడ ఈ సైన్స్ గురించి చెప్పే వాళ్ళు సరిగా చెప్పకపోవడమా, లేకుంటే కొన్ని కార్యక్రమాలు ఈ మూఢనమ్మకాల మీద కొన్ని టీమ్స్ వస్తాయి, అవగాహన ఉన్న సామాజిక చైతన్యం ఉన్న వాళ్ళు వచ్చి కూడా చేసిపోతారు. ఏది ఈ దయ్యము, ఈ చేతబడులు ఇలాంటివి. ఎందుకంటే ఈ తరగతి గదిలో ఇది మూఢనమ్మకాన్ని బలంగా ఇక్కడ నాటితే వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత చాలా చైతన్యంగా ఉంటారు. అలాంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా? శాస్త్రీయ దృక్పథం పెంపొందిస్తున్నారా?
మీరు అన్నది ఎగ్జాక్ట్ కరెక్ట్ క్వశ్చన్ అండి. ప్రతి పల్లెటూరు అంటే పల్లెటూరులో ఉన్నటువంటి ఇది ఒకటి మేజర్ ఇష్యూ. ఎందుకంటే అది అయితే ఇట్లయితుంది, దీనివల్ల ఇదైతే అనే ఫీలింగ్ చాలా ఉంటుంది. ఆ శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడానికే గవర్నమెంట్ గత ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ల్యాబ్ సపరేట్గా బిల్డింగ్ రూమ్ కట్టిస్తున్నప్పుడు మా దగ్గర రూమ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. మెటీరియల్ కూడా మంచిగా సఫిషియెంట్ సప్లై చేసినారు. అంటే అది అకాడమీ సంబంధించింది. మీరు అన్నట్టుగా ప్రతి నాలుగో శనివారం బాలసభ ఉంటుంది. బాలసభలో వాడి సొంతంగా పార్టిసిపేట్తో పాటు ఇది కూడా ముఖ్యమైన విషయం. ఏది? ఈ మూఢనమ్మకాలను తొలగించడానికి, మూఢనమ్మకాల పైన కూడా ఏ వాటి యొక్క ప్రభావాన్ని ఏ విధంగా తొలగించాలి, ప్రభావం ఎంతవరకు ఉంటుంది, దాన్ని ఏ విధంగా నిర్మించాలి అనేది బాలసభలో ఖచ్చితంగా ఒక పార్ట్ ఉంటుందండి. బాలసభ ప్రతి నెల నాలుగో శనివారం ఉంటుంది. మూడో ఒక ఖచ్చితంగా ప్రతి బాలసభలో కూడా ఈ మూఢనమ్మకాల స్కిట్స్ ద్వారా కానీ పిల్లలు ఏమంటాము ఒక మార్పు ఒక తెలవడానికి దీని ఇది ఈ విధంగా ఉంటుంది, ఇది ఉంది, ఈ రుగ్మత, దీన్ని తొలగించడానికి ఏ విధంగా అనేది ఖచ్చితంగా పాటిస్తుంది. ఈ మధ్యకాలంలో మాత్రం చాలా మటుకు యాక్టివిటీస్ నడుస్తున్నాయి
ప్రజాప్రతినిధుల సహకారంతో ఒక పెద్ద కార్యక్రమం కూడా. ఎందుకంటే అట్లాంటి ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా వచ్చి, ఎందుకంటే సమాజం బాగుండే సమాజాన్ని ప్రేమించే వాళ్ళే మనం ఆహ్వానిస్తే ఇక్కడ పెద్ద ఎత్తున ఈ ప్రైమరీ స్కూల్ వాళ్ళు, ఇక్కడి వాళ్ళు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రతినిధులు ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం ఒక్కసారి చేస్తే మనకు ఆ ప్రభావం టెన్ ఇయర్స్ ఉంటుంది.
ఉంటుంది.
టెన్ ఇయర్స్ వరకు పిల్లలకు ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది.
అయితే రాము రాము మీరు అన్నట్టుగా ఇంతకుముందు ఇక్కడ చేస్తే మేము నేను లింగంపల్లి ఉన్నప్పుడు కానీ లక్ష్మీపల్లి ఉన్నప్పుడు ఆ విధంగా వేరే టీం వచ్చి ఏదో జననాట్యం చేసిన ఒకటి ఏమంటాం టెంట్ వేసి వాళ్ళకు అంటే జననాట్య మండలి సభ్యులు వచ్చేసి పాటల ద్వారా యాక్టివిటీస్ ద్వారా చేయడం జరిగింది.
అక్కడ చేశారు యాక్టివిటీస్, పాటలు
ఆ పాటల ద్వారా చేయడం జరిగింది. ఇక్కడ కూడా చేసింటారు, కాకపోతే I'm not, ఎందుకంటే అదే అట్లా జరిగింది.
అంటే గ్రామాల్లో ఒకసారి పెట్టించాను సార్ నేను.
ఇప్పుడు స్కూల్లో కూడా చేసినారు. ఇప్పుడు నేను వచ్చింది ఆగస్టులో, ఈ ఆగస్టు నుంచి అయితే ఎవరు లేరు. కానీ అంతకుముందు పోయిన సంవత్సరం మాత్రం ఖచ్చితంగా ఊర్లలో జననాట్య మండలిలో వచ్చి ఈ ఏమంటాము మద్యపానం గురించి కానీ మూఢనమ్మకాల గురించి కానీ ఈ మెయిన్ అమ్మాయిల యొక్క భద్రత, అమ్మాయిలను ఏ విధంగా అంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే విషయాలు కానీ ఏ విధంగా ప్రవర్తించాలి, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఏ విధంగా ఉండాలి స్కూళ్ళల్లో, తర్వాత హ్యాండ్ వాష్ విషయాలు కానీ పిల్లలు శుభ్రంగా హైజీనిక్ విషయంలో కూడా కొన్ని ట్రిప్స్ కొన్ని టీమ్స్ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది జరుగుతుంది. దాన్ని మీరు అన్నట్టుగా ప్రతి కార్యక్రమంలో దాన్ని కూడా ఒక పార్ట్ చేసినట్టయితే ఇంకా మంచిగా ఉంటుంది.
సో ఈ రాబోయే రోజుల్లో అలాంటి కార్యక్రమం ఏమైనా చేస్తారా సార్ మీ హయాంలో?
ఖచ్చితంగా. మా దగ్గర చెప్తున్నా కదా, every month fourth Saturday bagless day పెడతాం. ఆ బ్యాగ్లెస్ డే రోజు బాలసభ పెట్టి బాలసభలో ఇది వన్ ఆఫ్ the part ఖచ్చితంగా. ఇప్పుడు కాదు, గత సంవత్సరం నుంచి చేస్తున్నాం, ఇప్పుడు కూడా చేస్తాం.
అంటే మ్యాజిక్లే మంత్రాలు అనుకుంటున్నారు.
సైన్స్ is the magic అనే విషయాన్ని వాళ్ళకు సైన్స్లో భాగమే, అది పెద్దగా ఏమీ లేదు, ఆ మంత్రం అనుకుంటారు అంతే.
సైన్స్లో భాగమే ఇది, దాన్ని మంత్రం అనుకుంటున్నారు, భయపడుతున్నారు
ఇప్పుడు ఏమైందంటే సైన్సే, ఇంతకుముందు కూడా మంత్రాలు అని కావు, అవి సంబంధించినటువంటి ఇప్పుడు సపోజ్ రిమోట్ ఏ విధంగా పనిచేస్తుందో అది సైన్స్ మీద ఆధారపడ్డది.
సైన్సే.
కానీ ఇప్పుడు రిమోట్ లేదు, ఏం లేదు, ఏదో మంత్రం ఉందనే ఫీలింగ్తో ఉన్నారు. కానీ అది తప్పు అనే భావన అనేది ఇది కలగడానికి కొంతవరకు పేరెంట్స్ ఎడ్యుకేట్ కూడా చేయాల్సి వస్తుంది. అది కూడా మా తరఫులో అయితే చేస్తున్నాము కొంతవరకు, కాకపోతే అనుకున్నంత ఫలితం అయితే లేదు. మీరు అన్నది
అంటే ఆ తరం వాళ్ళకు ఎడ్యుకేషన్ లేక కొంచెం ప్రభావం నమ్ముతున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు చదువుతున్నారు కాబట్టి ఇప్పుడు ఈ తరానికన్నా ఈ ఒకటి శాస్త్రీయ దృక్పథం, సైంటిఫిక్ నేచర్ కొంచెం పెంపొందిస్తే బాగుంటుంది.
ఉంది ఉంది రామ్ గారు మీరు అన్నట్టుగా ఎక్కువ చదివినడు అతిగా ఆలోచిస్తుండు, చాలా అతిగా ఆలోచిస్తుండు, వాడే తాయెత్తులు కట్టుకుంటా అంటాడు, మంత్రం వేసుకుంటూ తగ్గుతా అంటా అనే ఫీలింగ్ తీసేసి ఈ విధంగా ఉంటే ఫస్ట్ జీవన విధానంలో మార్పు ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా జీవిస్తే ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది కనుక దీనికి కారణాలు ఇవనే విషయం అనేది తెలిసి ఉంటే మంచిగా ఉంటుంది.
చాలా సార్ ఇది చాలా చదువుకున్న వాళ్ళు.
అయితే ఇప్పుడు ఉన్నట్టు సిలబస్ కూడా కొంచెం మార్చాలి. ఎందుకంటే ఈవెన్ ప్రథమ చికిత్స మనం చేసుకోవాలన్నా కూడా డాక్టర్ మీద డిపెండ్ అయ్యేది ఉంది. అది కాకుండా ఏమంటే ఇప్పుడు సపోజ్ ఏదైనా తేలు కానీ కరిస్తే మంత్రం వేయించుకుంటారు, తేలుకు దానికి విరుగుడు అనేది ఫలాంది ఉంటుంది, దీని విధంగా ఉంటుంది అనే విషయం అనేది మనకు సిలబస్ లేకపోవడం కూడా ఒక కారణమే. ఈ వీటి దీనికి సంబంధించి మీరు అంటే ఎగ్జాక్ట్లీ మీరు చేసిన పాయింట్ అనేది సిలబస్లో కూడా చొప్పించాలి. ఇంతకుముందు ఉండే ఈ మధ్యన తీసేసారు,
అంటే మనకు మహారాష్ట్రలో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం అక్కడ ప్రభుత్వం తీసుకొచ్చింది సార్. ఇక్కడ మనకు తెలంగాణలో అది లేదు.
లేదు.
ఒకవేళ ఆ చట్టం తీసుకొస్తే ఆటోమేటిక్ మీకు ఆర్డర్ పాస్ అవుతుంది.
చట్టంతో కన్నా రోజు చదివే విషయంలో ఒక ఒక పాఠం మూఢనమ్మకాల మీద ఇంతకుముందు ఎఫెక్ట్ ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు అనేది ఒక పాఠం చిన్నది పెడితే నష్టం ఏం లేదు, పిల్లవాడు మంచి చదువుకోగలుగుతాడు.
ఇంకోటి సార్, ఇప్పుడు మనకు భారత రాజ్యాంగం అంటే ఇప్పుడు పార్ట్ ఆఫ్ the మీరు కూడా వస్తారు, ఎమ్మెల్యేలతో పాటు మీరు కూడా వస్తారు.
అందరూ ఎవ్రీబడి.
కానీ ఇక్కడ article fifty one A H implement కాకపోవడం ఏంటి అనేది మేము చాలా రీసెర్చ్ చేస్తే తేలింది ఏంటంటే, ఈ article fifty one scientific nature నింపాలి, ఇది మూఢత్వం, ఇది సైంటిఫిక్, ఇది ఎందుకు సక్సెస్ కాలేకపోతుందంటే ఒక రీజన్ చెప్పారు సార్. ఇది ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు అది వార్డు మెంబర్లైనా, సర్పంచ్లైనా, ప్రజాప్రతినిధులైనా, టీచర్లైనా వీళ్ళే గట్టిగా నమ్ముతున్నప్పుడు, వీళ్ళే బాగా నమ్ముతున్నప్పుడు వీళ్ళు విద్యార్థులని ఎలా వాళ్ళ లోపల శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించగలుగుతారు? వీళ్ళే అది బాగా నమ్ముతున్నారు, ఇది ఉంది అని నమ్మిన వాళ్ళే బాధ్యత వీళ్ళది కావచ్చు, కానీ వీళ్ళు ఎక్కువ వీళ్ళే నమ్ముతున్నప్పుడు పెరుగుతున్న పిల్లల్ని లోపల ఎలా తీసుకెళ్తారు అనేది ఒకటి తెలిసింది సార్.
రమా మీరు కరెక్టే.
ఇది
అందులో నమ్మే వాళ్ళు నమ్ముతుండొచ్చు కానీ అందరూ ఏం లేరు.
నమ్మని వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
ఇప్పుడు మన టీచర్స్లో అయితే ఇక్కడ ఏవైతే అంటే పర్టికులర్ హై స్కూల్లో తీసుకున్నట్టయితే శాస్త్రీయ ఇక్కడ చేస్తున్న ప్రాక్టికల్స్ ఈవెన్ సోషల్లో కానీ సైన్స్లో కానీ చేస్తున్న ప్రాక్టికల్స్ వల్ల వాడికి అనేది సైంటిఫిక్ రీజన్ అనేది డెవలప్ అవుతుంది ఖచ్చితంగా. కానీ దాని ఇంప్లిమెంటేషన్ అనేది లేదు, ఫీల్డ్ మీద అయితే ఇంప్లిమెంటేషన్ లేదు. దీనికి ఫలాంది కారణం అనేది తెలుస్తలేదు కనుక మీరు అన్నది కరెక్టే, అది సబ్సైడ్ అవుతుంది. సబ్సైడ్ అయిపోయి ఏం చేస్తుంది, అది మెజారిటీ అయిపోయే వరకల్లా మేము మైనారిటీ అయిపోతున్నాం.
అదే అదే అవునవును సార్,
దాన్ని అవేర్నెస్ కావాలంటే మీరు అన్నట్టుగా ఈ గ్రూప్ ఏమంటారు గ్రూప్గా వాళ్ళకు మెసేజ్ ఇచ్చేటువంటి ప్రోగ్రామ్ చేపడితే కొంతవరకు సక్సెస్ అవుతాం. ఇంతకుముందు మనం అంటే వేరే కాని కాదు, ఇంతకుముందు మనకు ఉన్నటువంటి దాన్ని నిర్మూలించుకుంటూ రావడానికి కొన్ని చాలా ప్రయత్నం సంవత్సరాలు పట్టింది. దీని మీద కూడా మీరు ఒక చట్టం లాంటిది చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది.
అది ప్రభుత్వం నుంచి ఆ చట్టం రావాలని చాలా చాలామంది కోరుకుంటున్నారు. అది రావాల్సింది.
అదే
ఈ గేట్లో నుంచి వస్తే మంచిది కాదని చెప్పి ఇక్కడ వాళ్ళే ఉపాధ్యాయులు అనుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్టు? ఇక్కడ నుంచి వస్తే మంచిది కాదు, ఈశాన్యం ఇది ఎంట్రీ కరెక్టు, ఈ గేట్ నుంచి వస్తే మంచిది కాదు, ఈ కింద పడి చనిపోయే ప్రమాదం ఉంది, ఈ ఎంట్రీ మంచిది కాదని చెప్పి సైన్స్ చెప్పే టీచర్లే ఇట్లా అనుకుంటున్నారంటే నిజమేనా?
మీరు మీ మీరు చెప్పింది అక్షరాలు కరెక్ట్. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఇది రావడానికి కారణం అంటే పేరెంట్స్ పేరెంట్స్ ఏం సార్ ఈ దారి మంచిగా లేదు, మా పిల్లల్ని ఈ దారి ద్వారా నడిపియండి.
ఓకే ఓకే పేరెంట్స్
పేరెంట్స్ ఏమేం చేశారంటే ఇది వాస్తు ప్రకారం లేదు సార్, ఇక్కడికి వెళ్ళి నడిపిస్తే మా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది, మీరు ఈ రోజు ఉంటారు రేపు పోతారు అనే ఉద్దేశం మీద చేస్తే సార్లు ఏమైందంటే సరే అని చెప్పేసి ఇక్కడ గేట్ ఏర్పాటు చేయడం అనేది. నేను వచ్చినా కూడా ఇక్కడ గేట్ లేకుండా గేటు దానికి బోర్డు సైన్ బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఈస్ట్ గేట్ ఉంటుంది, రెండు గేట్లు ఉన్నాయి, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఫస్ట్ పేరెంట్స్ ఒత్తిడి.
పే పేరెంట్సే కొద్దిమంది చేయడం వల్ల
కిష్టపురం కిష్టపురం నుంచి వచ్చే ఎంట్రీ బాగుండదు, అటు నుంచి నడవద్దు అనేది వింటున్నాను.
నడవద్దు అనేది పేరెంట్స్లో వచ్చిన మార్పు. ఇంతకుముందు ఈ గేట్ లేకుండే, ఫస్ట్ గేట్ ఇదే ఉండే ఇదే ఉండే దీని నుంచే వస్తుంది.
అవును,
కానీ పేరెంట్స్ ఎవరు మరి ఎవరు చెప్పిండ్రో ఎక్కడుండో కానీ అదేమైందంటే కొంచెం చైన్ చైన్ లాగా ఏమైంది, ఆయన నుంచి ఆయన ఆయన నుంచి అయిపోయి ఏమైంది, ఈ గేట్ నుంచి వస్తే మంచిది కాదు. మేము చెప్తున్నాం ఏ గేట్ వచ్చినా ఇప్పుడు మా మా కార్లు వచ్చిన ఫస్ట్ ఆ గేట్ నుంచి వచ్చినాం, ఫస్ట్ ఈ గేట్ లేకుండే కదా ఆ గేట్ నుంచి వచ్చినాం.
ఇది మళ్ళీ సైంటిఫిక్ నేచర్ లేకపోవడమే. అవును, మీకేమైనా ఇక్కడ నుంచి వచ్చినప్పుడు మీకు ఏమైనా అయిందా సార్?
ఇప్పుడు ఏమైతుంది, మా మాకేమవుతుంది ఏమవుతుంది మనం తినేదాన్ని
భూమి ఇట్లా ఇట్లా తిరిగినప్పుడే చెప్తారు, భూమి రౌండ్కి తిరిగినప్పుడు ఇంకా ఈశాన్యం ఏముంటుంది, ఇక్కడ ఏముంటుంది సార్? అదే ఇక్కడ సైంటిఫిక్ నేచర్ లేకపోవడమే.
ఏముండదు. ఇక్కడ వాస్తు అనేది లేదండి. ఏదైనా ఫుల్ ఫ్లెడ్జ్గా ఎనర్జీ ఫ్లో, సూర్యుని వెలుతురు రావాలి, గాలి రావాలి, ఈ రెండు ప్రిన్సిపల్ మీదనే ప్రతి బిల్డింగ్ ఉంటుంది, ప్రతి ప్రిమిసెస్ ఉంటుంది.
సూర్యుని వెలుతురు రావాలి, గాలి రావాలి, గాలి రావాలి,
అంతే దానికి ఏదో వాస్తు అని పెట్టి వాడోటి చెప్పి వీడోటి చెప్పి చెడ చెప్తారు తప్పిస్తే ఏం లేదు, ప్రజలు నష్టపోతుర్రు.
ప్రజలు నష్టపోతారు బాగా.
ఈ దాన్నే ఏదో పెద్ద భూతంలాగా ఫీల్ అయ్యి కొంతమంది చాలా నష్టపోతురు కూడా, నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. కానీ దీన్ని ఏం లేదు, ఎక్కడైనా ఇప్పుడు మనం ఇల్లు కట్టిన వాస్తు ఏం లేదండి, మంచి గాలి వెలుతురు వస్తే గాలి వెలుతురు వస్తే బిల్డింగ్ అది పర్ఫెక్ట్.
గాలి రావాలి, వెలుతురు రావాలి, గాలి రావాలి, మన డోర్ తెరిస్తే ఎండ రావాలి,
కిటికీలు గా గాలి వెలుతురు ఎక్కడి నుంచి వచ్చింది, కిటికీ నుంచి కానీ మన డోర్ నుంచి కానీ అదే వాస్తు.
రావాలి, అదే వాస్తు.
ఇప్పుడు ఇది రూమ్ ఉందండి, మనం ఓపెన్ చేస్తే మంచిగా ఫుల్ ఫ్లెడ్జ్గా అనిపిస్తుంది. అదే మొత్తం మూసుకొని కూర్చుని అనుకో ఏదో బొయ్యారంలో కూర్చున్నట్టే ఉంటుంది.
అవునవును,
కనుక గాలి వెలుతురు ఉంటే ఏదైనా మంచిదే, వాస్తు ఏదీ లేదు.
మంచిదే.
ఇప్పుడు నా ఇల్లు ఉంది, అందరు వాస్తు బాగాలేదంటారు, నాకేమైంది?
నేను గెస్టెడ్ మాస్టర్ అయినా, నా పిల్లవాడు ఇంజనీరింగ్ చేస్తాను, సక్సెస్ఫుల్ బాగానే ఉన్నాం మేమే, మాకేం ఇబ్బంది లేదు.
సక్సెస్ఫుల్గా కొనసాగారు. మీకు వాస్తు బాగాలేదని చెప్పారా సార్?
వాస్తు బాగానే కూడకూడదు అని చెప్పారు, అమ్మవని చెప్పారు. నేనే అమ్మలే అదే ఇంట్లో ఉంటున్నా. మరి మా బిల్డింగ్ మా ఫుల్ ఫ్లెడ్జ్ త్రీ సైడ్స్ మాకు రోడ్డు ఉంటుంది, త్రీ సైడ్ మంచి గాలి వెళ్తారు, మంచిగా వస్తుంది, హాయిగా ఉన్నా, మాకు ఎటువంటి సమస్యలు. నా పోర్షన్లో ఒక ఐదు మంది కిరాయికి ఉంటారు, అందరూ బాగానే ఉన్నారు, సంవత్సరాల కొద్ది ఉంటారు మా ఇంట్లో.
ఓకే ఓకే. అంటే మీకు కొంచెం శాస్త్ర దృక్పథం, ఇక మీరు హెచ్ఎం గారు ఇంకా మీకు అన్నీ తెలుసు కాబట్టి, లేకుంటే అది సాధారణ ప్రజలైతే ఆ ఇల్లు అమ్ముకోవాల్సిందే, మీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఆ ఇల్లు అమ్మాల్సిందే,
అమ్ముకోవాల్సిందే. ఇప్పుడు నేను కట్టినప్పుడు కోటి రూపాయలు పెట్టి కట్టుకున్నా ఇరవై ఏళ్ళ కింద, కోటి రూపాయలు. దాన్ని ఇప్పుడు అమ్మడానికి వస్తే కోటి రూపాయలు అంటే వాస్తు నేను ఎందుకు అమ్ముతా, నాకేం అవసరం లేదు అమ్మడానికి.
అవసరం లేదు.
ఒకవేళ అన్నా కూడా ఏమైతే వాస్తు లేదా తక్కువనే ఫీలింగ్లో ఉంటారు జనాలు. వాస్తు ఏమి లేదండి, ఇది ట్రాష్. గాలి వెలుతురు రావాలి.
గాలి వెలుతురు,
నువ్వు దక్షిణంకి వెళ్ళి ఎంటర్ అయినవా, ఉత్తరంకి వెళ్ళి ఎంటర్ అయినవా, ఈశాన్యంకి వెళ్ళి ఎంటర్ అయినవా, వాయువుకి ఎంటర్ అయినది కానే కాదు. ఎక్కడ వెళ్ళినా కూడా మనకు పిల్లవాడికి గాలి పీల్చడం, ఎందుకంటే బతకాలంటే మంచి గాలి కావాలి, మంచి గాలి కావాలి.
గాలి రాకుంటే, గాలి లేకుంటే ఆటోమేటిక్ సిక్ అయిపోతారు.
బతకాలంటే వెలుతురు కూడా ముఖ్యమే. మొత్తం చీకటి అయిపోయింది మనం బతకలేము. ఏ చెట్టు పుట్ట ఏది బతకదు,
ఇప్పుడు మనకు సార్ ఇప్పుడు టెన్ అవర్స్ రాత్రంతా చీకటి, సూర్యోదయం తర్వాత ఆ చీకటిలో కొన్ని క్రిములు కీటకాలు మనకి ఇంట్లోకి వచ్చి ఉంటాయి కాబట్టి ఆ వెలుతురు మనకు వచ్చేస్తే అవి కంటికి కనిపించేటివి చనిపోతాయి, వెళ్ళిపోతాయి.
బయటికి వెళ్ళిపోతాయి. చనిపోతే బయటికి వెళ్ళిపోతాయి కూడా.
చాలా ఇంపార్టెంట్ వెలుతురు.
ఎందుకంటే వెలుతురు నుంచి పోయి దాచుకుంటాయి సూర్యకిరణాల వల్ల, గాలి వల్ల కొన్ని కొట్టుకుపోతాయి.
సూర్యకిరణాలు సూర్యకిరణాలు కొట్టుకుపోతాయి.
అది బంద్ అయింది అనుకోండి చాలా కష్టంగా ఉంటుంది. అదొక్కటే విషయం. కానీ మిగతా ఇది వాస్తు అనేది ఒక ట్రాష్. దాంట్లో
ఈ గ్రామాలలో ఏంటంటే సార్ ఈ మెయిన్ డోర్ని వాళ్ళ మూత మూల చూస్తుంది, అట్లా వల్ల వాళ్ళు తీయడం చాలా నష్టపోతున్నారు సార్.
అది చాలా ఫీలింగ్ ఉంది, అది చాలా తప్పండి. ఇప్పుడు సపోజ్ వెలుతురు వచ్చేదానికి అడ్డం లేకుంటే చాలు, అంతేగాని ఆ మూల ఇది చూస్తుంది, డోర్లో చూస్తుంది, కిటికీలో చూస్తుంది, ఇది చూస్తుంది, ఆ వీధి పోటు ఉంది, ఏ పోటు లేదు.
చాలా అంతే, గాలి వచ్చేదానికి అడ్డం లేకుంటే చాలు.
రహదారి మంచిగా ఉంటే మనకు పోవడానికి ఈజీ ఉంటుంది. ఆ రహదారి వల్ల మన ఇంట్లోకి వచ్చేది ఏమీ ఉండదు. కాకపోతే రహదారి వల్ల వచ్చేది కొంచెం దుమ్ము రాచ్చే అవకాశం ఉంది కనుక వీధి పోటు కల్పిస్తే ఆ వీధి పోటు వల్ల ఏది లేదు. నా ఇంటికి వీధి పోటు ఉంది అంటారు కానీ నాకేం కావాలి,
అది కొంతమంది తెలియని వాళ్ళకి,
నాకు ఇంతవరకు నాకు ఇంతవరకు బీపీ లేదు, షుగర్ లేదు. నా ఏజ్ నాది ఇప్పుడు fifty eight years, fifty years అందరు బీపీ షుగర్ ట్యాబ్లెట్ వాడుతున్నాయి, నేనే వాడనే.
అంటే ఇది శాస్త్రీయ దృక్పథం లేని వాళ్ళు, తెలియని వాళ్ళు, నమ్మిన వాళ్ళకే ఇవన్నీ
నమ్మిన నమ్ నమ్ముతున్నారు, నమ్మినట్టు చేస్తున్నారు. అది చేయడం తప్పు, అట్లా చేయకూడదు.
చేసుకుంటున్నారు.
ఎందుకంటే ఆపేనా ఏమవుతుంది, ఏమవ్వదు.
సైంటిఫిక్గా జీవిస్తున్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, సైంటిఫిక్ నేచర్ లేని వాళ్ళే నష్టపోతున్నారు,
నష్టపోతున్నారు, నష్టపోయేటట్టు కూడా చేస్తున్నారు, ఇంకోరు కూడా చేస్తున్నారు.
చేస్తున్నారు.
అదే పెద్ద విషయం. వాడు కాకుండా ఇంకోరు కూడా నష్టపరుస్తున్నారు. ఇప్పుడు సపోజ్ మీరు అన్నట్టుగానే ఇప్పుడు మన స్కూల్లో ఆ గేట్ నుంచి వస్తే అవుతుంది, ఈ గేట్ నుంచి వస్తుంది, అదేమైపోయిందంటే ఒక ద్వారా ఒక ద్వారా వచ్చేసి అది ఒకటి అయిపోయింది, ఆచరణ అయిపోయింది. ఈ పక్క ఉత్తర రాళ్ళు కూలగొట్టి ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళు. నేను వచ్చిన తర్వాత బోర్డు పెట్టించిన, ఎందుకంటే మనం ఇక్కడ నుంచి వచ్చి వస్తున్నాం కదా అని. ఇంకోటి ఇటు నుంచి రావడానికి ఇక్కడ కాలు ఉంది, చాలా డేంజర్. నిజానికి ఇక్కడ నుంచే మంచి ఈజీ. అందుకే మేము ఏం చేస్తాం, లారీలు ఇట్లా అన్నీ ఇక్కడ నుంచి
మెయిన్ డోర్ ఇది, మన కార్లు రావచ్చు, చాలా ఈజీగా రావచ్చు లోపలికి,
ఈజీ ఈజీగా రావచ్చు. ఇక్కడ రావాలంటే చాలా ఇబ్బంది ఉంది.
ఇబ్బంది
ఇప్పుడు ఒక జేసీబీ రావాలన్నా, ఒకటి బెంజ్ రావాలన్నా, ఏదైనా రావాలన్నా ఈ దారి నుంచే రావాలి.
రాదు.
కనుక మేము దీన్ని దాన్ని రెండింటిని వాడతాం, అట్లేం లేదు, రెండింటిని వాడతాం.
రెండింటిని వాడుకోవచ్చు సార్.